Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఫ్రీ బస్ ఎఫెక్ట్. ఈ ఉద్యోగాలు మాకొద్దు బాబోయ్ అంటున్న కండక్టర్లు. పరిమితికి మించి ప్యాసింజర్లు ఎక్కడమే కాకుండా తమ పట్ల కనీస మర్యాద లేకుండా ప్రయాణికులు ప్రవర్తిస్తున్నారని, ఫ్రీ బస్సు వల్ల తమ బ్రతుకు హీనంగా మారిందని, బస్సులోనే ప్రాణాలు పోయేలా ఉన్నాయని మహిళా కండక్టర్ ఆవేదన.
ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి. మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి 150 మంది, 170 మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు. అధికారులు ఎవరికీ కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాపివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు. మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సులో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడడం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు? మీరిచ్చే జీతాల కన్నా మేము ఎక్కువే కష్టపడుతున్నాం.